నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, మన ఇంట్లో ఇప్పుడు చెప్పుకునే ఒక నాలుగు వస్తువులు చేజారి పడకుండా జాగ్రత్త పడాలి. ఆ నాలుగు వస్తువులు ఏంటి, అలానే ఇంట్లో ఈ వస్తువుల్ని మీరు ఉంచుకోవడం వల్ల వాస్తు దోషాలు తగ్గడంతో పాటు ధన సంపాదన పెరుగుతుంది. మరి ఆ వస్తువులు ఏంటి అన్న విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, కనీసం వీడియోని చూసేవారు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు, కొత్త వారు ఎవరైనా మీలో ఉంటే గనక మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పూజలు, పరిహారాలు ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకునే ప్రయత్నం చేయండి. దాంతోపాటు సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు కనీసం చూడడానికి ప్రయత్నం చేయండి. ఓకేనండి, ఇక మన విషయంలోకి వెళ్దాం. చాలామంది తమ చేతి నుంచి ఏదైనా వస్తువు జారిపోతే దీనివల్ల ఏదైనా అనర్థాలు జరుగుతాయో ఏమోనని చాలామంది భయపడుతూ ఉంటారు. అలాంటి భయాలు కానీ అలాంటి అపోహలు కానీ ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఈ వీడియో ద్వారా మీకు అన్నీ కూడా క్లియర్ అవుతాయి. మామూలుగా వంట చేసేటప్పుడు కానీ, లేదంటే శుభ్రం చేసేటప్పుడు కానీ, లేదంటే సర్దిరేటప్పుడు కానీ ఎప్పుడైనా సరే మనకు తెలియకుండానే మన చేతిలో నుంచి ఏదో ఒక వస్తువు చేజారి పడిపోవచ్చు. అరి పడిపోయిందని చాలామంది కంగారు పడిపోతూ ఉంటారు. ఎవరిని అడగాలో కూడా తెలియని పరిస్థితిగా ఉంటుంది. ఒకవేళ అడిగారు, వారేదో చెప్పారు, దాంతో ఇంకా కంగారు పడిపోతూ ఉంటారు. మీకు ఆ రకంగా జరిగినప్పుడు ప్రతిసారి మీరు భయపడని అవసరం లేదు. ఎందుకంటే కొన్ని వస్తువులు మాత్రమే చేజారి పడిపోయినప్పుడు అపశకునంగా మనం భావించాలి. కానీ కొన్ని వస్తువులు పడిపోయినప్పుడు శుభసూచకంగానే మనం భావించాలి. వాటిని కింద పడిపోకముందే కాస్త జాగ్రత్త పడాలి. లేదా వస్తువు కింద జారి పడిపోతే పెద్ద విషయంగా మనం తీసుకోవాల్సిన అవసరం లేదు. అవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా తెలుసుకుందాం. మన వంటగదిలో విషయానికి వస్తే కనుక మనం ఉపయోగించేది బియ్యం. బియ్యాన్ని అన్నపూర్ణ అమ్మవారి ప్రతిరూపంగాను మన నిత్యావసరాలకు ఎంతగానో ఉపయోగపడుతుంది ఈ బియ్యం. మనం వంట వండడానికి ముందుగా బియ్యాన్ని తీసి వాడేటప్పుడు ఒక్కోసారి మన చేయి జారి బియ్యం పడిపోతూ ఉంటాయి. అలా దేనికి సంకేతం అంటే మనం భగవంతుడి దగ్గర ఏదైనా మొక్కు మొక్కుకొని ఉంటే గనక ఆ మొక్కు అనేది తీరలేదంటే ఇలా బియ్యం కింద పడుతూ ఉంటాయి. అలానే అర్థం చేసుకోవాలి. మీరు ఏదైనా మొక్కు మర్చిపోయారా లేదా అలక్ష్యం చేశారా అనేది మీరు ఒకసారి గుర్తు తెచ్చుకొని దాన్ని వెంటనే తీర్చడానికి ప్రయత్నం చేయండి. వంటకు ఉపయోగించేటప్పుడు కాస్త మీరు జాగ్రత్తగా ఉండాలి. కడిగేటప్పుడు కింద పడిపోకుండా కాస్త జాగ్రత్త వహిస్తే అన్నానికి లోటు అనేది ఉండదు. ఇక తర్వాత నీళ్లు. నీటిని నారాయణుడికి సంబంధించిందిగా చెప్తారు. చాలామంది నీటి విషయంలో చాలా పెద్ద పొరపాట్లు చేస్తూ ఉంటారు. కొంతమంది ఇళ్లల్లో ట్యాప్స్ నుండి ఒక్కో బొట్టు నీరు కారిపోతూ ఉంటుంది. అలా నీళ్లు పోతూ ఉంటే కనుక అప్పుల బాధలు, డబ్బుకు సంబంధించిన సమస్యలు వస్తాయి.
ఒకవేళ మీరు అప్పులు చేశారు, ఆ అప్పులను తీర్చడానికి చాలా టైం తీసుకుంటుంది, తీర్చడానికి చాలా కష్టపడవలసి ఉంటుంది. నీరుని చాలామంది తక్కువగా అంచనా వేస్తారు. నీటిలో ఎంతో శక్తి అనేది ఉంటుంది. అలానే నీరు నారాయణుడికి సంబంధించింది కాబట్టి ఆ నారాయణుడు యొక్క అనుగ్రహం మీకు ఉంటే కనుక సుభిక్షంగా ఉంటారు. ఒకవేళ ఇప్పటి వరకు అలాంటివి ఉంటే కనుక ఇప్పటికైనా సరే సరి చేసుకోండి. ఒకవేళ టాప్ లీక్ అవుతుందా లేదా అనేది ఒకసారి మీరు జాగ్రత్త వహించండి. అలా చేసుకుంటే చాలా మంచిది. తర్వాత మన వంటగదిలో వంటకు ఉపయోగించేది కళ్ళుప్పు. కళ్ళుప్పుని మహాలక్ష్మీదేవి స్థానంగా చెప్తారు. వంటకు ఉపయోగించేటప్పుడు ఉప్పుని కాస్త మనం జాగ్రత్తగా ఉపయోగించాలి. ఉప్పు మన చేజారి పడిపోతూ ఉంటే గనక మనం చేసే పనుల్లో అడ్డంకులు రావడానికి అవకాశం ఉంటుంది. ఇంట్లో గొడవలు జరగడానికి అవకాశం ఉంటుంది. అందుకని ఒకవేళ మీ చేయి జారి కింద పడిపోయినప్పుడు మీరు ఆ రోజున ఎంతో కొంత మౌనంగా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. లేదంటే ఇంట్లో గొడవలకు చిలికి చిలికి గాలివాన అవడానికి అవకాశాలు ఉంటాయి. లేదా ఏదైనా ఒక ముఖ్యమైన విషయం మీద మీరు వెళ్తున్నప్పుడు ఈ రకంగా కింద పడిన రోజున మాత్రం మీరు కాస్త ఆ రోజున మానుకొని ఇంకొక రోజున మీరు చూసుకుంటే మరీ ఉత్తమం. అలానే మన ఇంట్లో ఉపయోగించే నూనె ఏదైనా కావచ్చు. నూనె వాడేటప్పుడు చేయి జారి కింద పడిపోతే అది దరిద్రానికి దారితీస్తుంది. ఆ ఇంటిలో ఉండే కుటుంబ సభ్యులు అనారోగ్య పాలవడానికి అవకాశం ఉంటుంది. నూనె కింద జారి పడితే అలక్ష్మీదేవి అక్కడికొచ్చి కూర్చుంటుంది. అందుకని తప్పకుండా తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే నూనెను మీరు ఉపయోగించేటప్పుడు కాస్త కింద పడకుండా జాగ్రత్త వహించండి. ఒకవేళ పొరపాటున పడిందంటే నెలలో వచ్చే రెండు పంచములలో లక్ష్మీ అమ్మవారిని కనుక మీరు పూజించితే అలక్ష్మీ దేవత ఇంటి నుండి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి ఇంట్లో కొలువై ఉంటుంది. అలానే ఇప్పుడు చెప్పుకునే ఈ నాలుగు వస్తువులు కింద జారిపడినా కానీ మీరు భయపడాల్సిన అవసరం లేదు. అందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే గాజు వస్తువులు, అద్దము ఇలాంటివి పగిలితే దురదృష్టం అనేది మన నుంచి పోతుందని మీరు అర్థం చేసుకోవాలి. అలానే మరొక విషయం ఏంటంటే పూజలో కొబ్బరికాయ కుళ్ళిందని చెప్పి చాలామంది భయపడుతూ ఉంటారు. అలా బాధపడనవసరం లేదు. మీరు కొబ్బరికాయ కుళ్ళితే కనుక మనకు పట్టిన పీడ పటాపంచలైపోయిందని అర్థం చేసుకోవాలి. సంతోషించాలే తప్ప భయపడనవసరం లేదు. ఇక మూడో విషయానికి వస్తే కనుక స్నానం చేసేటప్పుడు మాంగళ్యం అనేది పెరిగిపోవడము, వచ్చేయడము ఇలాంటిది జరుగుతూ ఉంటుంది కొంతమందిలో. అలా జరిగినప్పుడు మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఆ రోజుతో మీకున్న దోషాలన్నీ తొలగిపోయాయని మీరు అర్థం చేసుకోవాలి. వెంటనే పసుపు తాడుతో మళ్ళీ కుచ్చుకోండి. మెటీరియల్ అనేటి ఇంకోటి తీసుకోండి. బంగారు చైన్ పెరిగితే పిన్నిసులు పెట్టడము, జాయింట్ చేయడము, ముడి వేయడము ఇలాంటివి మాత్రం చేయకుండా ఉండండి. వీలైతే సరి చేసుకోండి. ఇంకా కుదిరితే కనుక మార్చుకోవడం చేయడం మంచిది. అంతేకాని మీరు భయపడనవసరం లేదండి. దోషం తొలగిపోయిందని మీరు అర్థం చేసుకోవాలి.
ఇక తర్వాత విషయం ఏంటంటే పసుపు కుంకుమ జారి కింద పడిపోయిందని అయ్యో అని మీరు బాధపడనవసరం లేదు. కుంకుమ కింద పడిపోతే అది భూదేవి తీసుకుందని మీరు అర్థం చేసుకోవాలి. అలా కింద పడిపోయిన పసుపు కుంకాలని ఏదైనా ఒక శుభ్రమైన క్లాత్తో క్లీన్ చేసి ఎవరూ తొక్కని ఒక చోట వేసేయండి. అంతేగాని ఉపయోగించడం మాత్రం చేయకండి. ఇలాంటి చిన్న చిన్న విషయాల మీద ఎవరూ కూడా పెద్దగా ఆందోళన అవసరం లేదండి. చెప్పుకున్న విధంగా మీ అందరికీ కూడా అర్థమైందనుకుంటున్నాను. మన చేతి నుండి చేజారితే వస్తువులు ఏం జరుగుతుంది, ఏం జరగదన్న విషయాలన్నీ కూడా తెలుసుకున్నారు కదా. మరి ఏ వస్తువులు ఇంట్లో పెట్టుకుంటే మనం అభివృద్ధిలోకి వస్తాం, ఆర్థిక స్థితి బాగోలేనప్పుడు వాటి నుంచి బయటపడడానికి ఈజీ అయిన లాల్ కితాబ్లో నుంచి ఒక మంచి పరిహారాన్ని కూడా చెప్పబోతున్నాను. ఈ వస్తువులు మీరు పెట్టుకోవడం వల్ల ధన ద్వారాలు ఓపెన్ అవుతాయి. ఇప్పుడు చెప్పుకునే వస్తువులు ఇంట్లో పెట్టుకుంటే అంత ఫలితం ఉంటుందా అని మీరు అనుకుంటారేమో. ఎన్నో రకాలైన తాంత్రిక ప్రక్రియలో మన పూర్వీకులు చెప్పినవి ఎన్నో ఉన్నాయి. వాటిని గనక మనం పాటిస్తే మనంత అదృష్టవంతులు మరొకరుండరని చెప్పుకోవచ్చు. స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి, మీకు అన్నీ కూడా క్లియర్గా అర్థమవుతాయి. ఓకే అండి, ఇక్కడ చెప్పుకునే వస్తువుల్లో నుంచి ఒక వస్తువైనా సరే మీ ఇంట్లో ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. అందులో మొదటగా చూసుకున్నట్లయితే వెండితో చేసిన ఏనుగు బొమ్మలు కానీ, లేదంటే వెండి కోటింగ్ చేసిన బొమ్మలు ఉంటాయి కదా, ఇలాంటివి ఏవైనా సరే ఒక రెండు కనుక మీరు మీ ఇంటిలో కానీ మీ పూజా మందిరంలో కనుక పెట్టుకున్నట్లయితే మనశ్శాంతిగా ఉంటుంది, లక్ష్మీదేవి రావడానికి సిద్ధంగా ఉంటుంది. మనసుకు సంబంధించిన సమస్యలు పోవాలంటే వెండి ఏనుగు బొమ్మలు ఉండడం వల్ల ఖచ్చితంగా మీరు అలాంటి సమస్యల నుంచి బయటపడతారు. అలాగే తర్వాతది రోలు రోకలి. మీకు ఆశ్చర్యంగా అనిపించవచ్చు, ఇదంతా నిజమేనా అనుకుంటారేమో. పూర్వపు రోజుల్లో ఈ రోలు రోకలికి పూజ చేసేవారు. ఈ రోలు రోకలికి చాలా శక్తి ఉంటుంది. చిన్నదైనా సరే ఇంటిలో ఉంచుకోవడం వల్ల ఎవరైనా మీ మీద ప్రయోగాలు చేసినప్పుడు లేదా ఏదైనా తంత్ర మంత్ర ప్రయోగాలు కావచ్చు, ఆ రోలు రోకలి తీసుకుంటుందని మన శాస్త్రం చెప్తుంది. అలాగే మరొక వస్తువు రాగితో చేసిన సామాన్లు, అంటే ఉద్దరిని, గ్లాసులు ఇలాంటి పూజకు ఉపయోగించే వాటిని మనం ఇంట్లో పెట్టుకోవడం వల్ల అద్భుతమైన శక్తి వస్తుంది. ఇంట్లో పెట్టి పూజించుకోవడం వల్ల శక్తి వస్తుంది, మనకు సూర్యబలం పెరుగుతుంది, భగవంతుడి యొక్క శక్తిని మీరు తొందరగా ప్రసన్నం చేసుకుంటారు. మీరు ఉద్యోగరీత్యా కావచ్చు, ఆర్థిక స్థితుల వల్ల వీటి నుంచి కూడా మీరు చాలా వరకు బయటపడతారు వీటితో పూజించడం వల్ల. మీరు చూస్తే కనుక పెద్ద పెద్ద ఫ్యామిలీస్లో వెండి సామాగ్రితో పాటు రాగి సామాను కూడా ఉంటుంది, పూజలో ఉపయోగిస్తూ ఉంటారు వాళ్ళు. పూజా సామాన్లుగా మీరు రాగి సామాన్లు కూడా చాలా వరకు వాడడానికి ప్రయత్నించండి. ఆ శక్తి అమోఘమైనది, ఆ శక్తిని మీరు పొందగలుగుతారు. అలానే ఇంట్లో కంపల్సరిగా తేనె కూడా ఉంచుకోండి. అసలు తేనె ఏ రకంగా తయారవుతుంది? పువ్వుల్లో ఉన్న మకరందం నుంచి తేనె తయారవుతుంది. మీరు ఒరిజినల్ తేనె కనుక ఇంట్లో పెట్టుకుంటే అమ్మవారి యొక్క శక్తి మీ ఇంట్లో ఉంటుంది. చాలా పెద్ద పెద్ద ఫ్యామిలీస్ వాళ్ళు కొత్త మట్టి కుండ అనేది తీసుకుని దానిలో తేనె పోసి చక్కగా మూట కట్టి ఉంచుతారు.
ఎందుకంటే అమ్మవారు మన ఇంట్లో ఉంటుందని, దేవతలు ఉంటారని మన శాస్త్రం చెప్తుంది. కాబట్టి కంపల్సరిగా కాస్త పెద్దది కాకపోయినా ఇలాంటిది ఇక్కడ మీరు చూస్తున్న విధంగా చిన్న మట్టి పాత్రైనా సరే మనకి మార్కెట్లో బయట దొరుకుతాయి. దానిలో కాస్త తేనెను వేసి మూట కట్టి అలమార్లో పెట్టుకోండి, చాలా మంచి జరుగుతుంది. ఇక తర్వాత విషయానికి వస్తే కనుక బెల్లం, చాలా వరకు దేశీ బెల్లాన్ని మీరు ఉంచుకోండి. బెల్లం ఇంట్లో ఉండడం చాలా చాలా మంచిది. అమ్మవారికి మీరు నైవేద్యంగా పెడుతూ ఉంటారు, మనందరికీ తెలిసిందే. బెల్లాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టడం వల్ల మనకి కలిసి వస్తుంది. కాబట్టి ఇంట్లో బెల్లం లేదనే మాట మాత్రం ఎప్పుడూ కూడా తెచ్చుకోకండి. ఖచ్చితంగా ఇంట్లో బెల్లాన్ని స్టోర్ చేసి ఉంచుకోవడానికి మీరు ప్రయత్నించండి. అలానే మరొకటి, నాలుగు పలకలుగా ఉన్న ఇటుకురాయి. ఇంట్లో వాస్తు దోషాలున్న, వాస్తుకు సంబంధించిన ఇబ్బందులు ఉంటే కనుక వెండి బిస్కెట్స్ అంటే చిన్న చిన్నవి మనకు మార్కెట్లో దొరుకుతాయి. చాలామంది ఇళ్లల్లో గుమ్మాల దగ్గర ప్రతిష్ఠ చేస్తూ ఉంటారు. చిన్నదైనా అంటే ఒక పది గ్రాములు కానీ ఇరవై గ్రాములు కానీ వెండి ఇటుకలు మనకి మార్కెట్లో దొరుకుతాయండి. అంటే సిల్వర్ షాప్లో కూడా దొరుకుతాయి. ఒకసారి మీరు చూడండి, తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి. ఇంట్లో పెట్టుకోవడం వల్ల వాస్తు దోషాల వల్ల కలిగే ఆర్థిక సమస్యల నుంచి మీరు బయటపడతారు. ఇక అలానే తప్పకుండా మన ఇంట్లో ఆంజనేయ స్వామివారి యొక్క పటం కానీ విగ్రహం కానీ ఉండాలి, చిన్నదైనా పెద్దదైనా. ఇంట్లో దక్షిణ ముఖంగా స్వామివారి యొక్క ఫోటోని కనుక పెట్టుకుంటే కనుక మీ ఇంటి మీద కానీ మీ మీద కానీ దుష్టశక్తులు కానీ ఎలాంటి ప్రయోగాలు కూడా పనిచేయవు. చెప్పుకుంటే కనుక చాలానే ఉన్నాయి. వాటిలో ముఖ్యమైన వస్తువులు ఇవి మన ఇంట్లో ఉంచుకోవాల్సినవి, ప్రతి ఒక్కరి దగ్గర అందుబాటులో ఉండవలసిన వస్తువుల గురించే చెప్పాను. ఉంటే కనుక అన్ని వస్తువులు పెట్టుకోండి, లేదు కుదరని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కనీసం ఒక్క వస్తువునైనా సరే ఇంట్లో పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా ఎంతో కొంత మార్పు అయితే మీరు చూస్తారు. అలానే మీ చేయి జారి కింద పడిపోయిన వస్తువుల గురించి మీరు ఎలాంటి ఆందోళన పడనవసరం లేదు, బాధపడనవసరం లేదు. ఒకవేళ ఇప్పటి వరకు మీకు ఏమైనా సందేహాలు వీటి గురించి ఉంటే కనుక ఈ వీడియోతో మీ అందరి సందేహాలు తీరాయని నేను అనుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా ఈ వీడియోని చూసి మీరు ఏ రకంగా తెలుసుకోగలిగారో పది మందికి కూడా ఈ వీడియోని షేర్ చేస్తానని నేను అనుకుంటున్నాను. అలానే సబ్స్క్రైబ్ కండి, ఒక చిన్న లైక్ చేయండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.